హలో అండి అందరికీ. కొందరు అత్తలు ఉంటారు, పిల్లలు పుట్టేదాకా ఒక ఏడుపు, పుట్టిన తర్వాత ఇంకొక ఏడుపు, పుట్టేదాకానేమో ఎప్పుడు పుడతారో ఇంకా పిల్లలు లేరు అని మందికి చెప్పుక తిరుగుతారు. వాళ్ళు ఇట్లా అన్నారు అట్లా అన్నారు అని ఇంట్లో వస్తారు. అదే కోడలు కన్సీవ్ అయిందంటే చాలు, నువ్వు చూపిస్తావా నేను చూపాను, అరే కొడుకా నువ్వే ఒక్క రూపాయి పెట్టకరా, వాళ్ళ అమ్మ వాళ్ళే చూపియాలి, వాళ్ళకి లేదా ఆరా, వాళ్ళు పెళ్ళికేం పెట్టిరని ఇప్పుడు వాళ్ళే పెడతారు వాళ్ళే చూపిస్తారు, నువ్వైతే పట్టించుకోకని అట్లా చెప్తారు. ఇక పిల్లలు పుట్టిన తర్వాతనేమో పిల్లలు తీసుకొని వైఫ్ ఎప్పుడైనా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే కూడా ఒక రూపాయి కూడా చేతికి ఇవ్వనివ్వరు. నువ్వేం పెట్టకరా, నువ్వు ఒక్క రూపాయి ఇయ్యకరా, వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది, ఇప్పటివరకు ఏం పెట్టిర్రా వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళ ఇంటికి పోయినప్పుడు వాళ్ళే కొనిస్తారు ఏమన్నా కావాలంటే, గాయంత పూర్తికి లేదా వాళ్ళ దగ్గర. సరే మనోళ్ళే కదా, నా కొడుకే పెడుతుండు కదా, నా కొడుకు పిల్లలకే కదా అనే ఉద్దేశం అయితే వాళ్ళకి రాదు. ఇట్లా కొందరు ఉంటే ఇంకొందరు అయితే ఆ పిల్లలు పుట్టేదాకా ఈ హాస్పిటల్కి చూపియాలా ఆ హాస్పిటల్కి చూపియాలా అని అంటారు. తీరా అన్న అయిపోయాక పోదాము అని తయారుగా కోడలు కొడుకు ఫిక్స్ అయ్యారు అనుకో, అప్పుడు నేను ఎందుకు చూపిస్తా, మీ అమ్మని చూపిమని, మీ అమ్మని దొలకరా అట్లా చెప్తారు. మీ అత్త కూడా ఇట్లాంటిదేనా? నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ రోజులలో ఇట్లాంటి అత్తలు లేరు అని అంటారు, కానీ 100లో 90% మంది ఇట్లనే ఉన్నారు, ఎవరో 10% మాత్రమే మంచి వాళ్ళు ఉన్నారు. ఇంతకీ మీ అత్త ఎలాంటిదో నాకైతే చెప్పండి. ఇలాంటి మన ఇంటి ముచ్చట్ల కోసం please subscribe my channel. Bye friends అందరికీ.